మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
Hello, how are you?
Fine.
నాన్న కొంచెం అన్నం పెట్టనా?
వద్దమ్మా, మజ్జిగ పోయి. మీనా ఎక్కడమ్మా?
ఊర్లకని వెళ్ళింది, వచ్చేస్తుంది.
అంటే సుపుత్రుడు గారు,
సావిత్రి,
ఆ
పాలపొడి అయిపోయింది, ఒక గ్లాసుడు పాలుంటే ఇస్తావమ్మా?
అబ్బే లేవండి, ఇప్పుడే తోడు పెట్టేశాను.
ఓన్లే అమ్మా. పిన్ని గారు,
కృష్ణమాచారి ఇంకా కొట్లు తీసే ఉంటాయ్యా.
అయ్యో నేను నోరు తెరిచి అడగందే.
నువ్వు అడక్కపోయినా అడుగుతావయ్యా, నాకు తెలుసు.
ఏమే అప్పుడనంగా వెళ్ళి ఇప్పుడా రావటం? రెండు కూరలు తీసుకురావడానికి ఇంతసేపా?
నన్ను చూస్తే చాలు నీకు అలాగే అనిపిస్తుంది. నీ కూరలు ఎంత అవసరమో ఏముంటామో అని సిటీ బస్ ఎక్కాను, తొందరగా ఇంటికి వచ్చేద్దామని. దారిలో పెద్ద ఊరేగింపు, అటు బస్సులు అటు, ఇటు బస్సులు ఇటు, అటు సైకిల్ అటు, ఇటు సైకిల్ ఇటు, మొత్తం స్తంభించిపోయిందనుకో. ఎలా బ్రతికి బయటపడతానురా భగవంతుడా.
నాన్నగారు ఉన్నారా? నిద్రపోతున్నారా? ఆయనతో మాట్లాడాలి. నమస్కారం సార్.
రా నాయనా రా. ఏమిటి?
రేపు ఉదయం పది గంటలకు మీరు రెడీగా ఉంటే కలెక్టర్ ఆఫీస్కి వెళదాం.
కలెక్టర్ ఆఫీస్కా?
నాన్నగారు చెప్పలేదా?
వృద్ధ కళాకారులకు ప్రభుత్వం ధర్మం చేస్తోందటమ్మా.
ఎబ్బెబ్బెబ్బెబ్బె, అలాగంటే ఎలాగంటే బాబు, వాళ్ళకి అలాంటి ఉద్దేశం కలగడమే అంతంత మాత్రం. అలా వచ్చేసిందో ఇలా పుచ్చేసుకోవడమే. పైగా మా అద్దె బకాయిలు అవి ఉన్నాయిగా, వెళ్ళి ఒప్పేసుకోండి, పుచ్చేసుకోండి.
మీనా, ఈ మజ్జిగ తీసుకెళ్ళి చంద్రానికి ఇచ్చిరా.
ఇలా వచ్చే పోయే వాళ్ళందరికీ మజ్జిగలు గిజ్జిగలు ఇవ్వటానికి దేమన్నా చలివేంద్రమా? అర్థం చేసుకోదు.
నాకండి? మీ నాన్నగారు డేట్ ఆఫ్ బర్త్, వచ్చిన బిరుదులు, జరిగిన సన్ వింటున్నారా? అవన్నీ ఒక పేపర్లో రాసిస్తే నేను రేపు వచ్చి కలెక్ట్ చేసుకుంటాను. ఏమండి, thanks.
Kandada Ramanujacharyulu, Kandada రామానుజాచార్యులు ఆఫీసర్ గారు రమ్మంటున్నారు.
మా తాతగారేనండి. ఆఫీసర్ గారు రమ్మంటున్నారట. నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం. అయ్యా చూడండి, నాకు టైం చాలా తక్కువగా ఉంది. కాలాన్ని వృధా చేయటం అంటే నాకు పరమ అసహ్యం. ఒక్క నిమిషం టైం వేస్ట్ చేస్తున్నామంటే జీవిత పరిమాణంలో ఒక నిమిషం తగ్గిపోయినట్టే కదా.
ఏమిట్రా చెబుతున్నారు?
కాలాన్ని గురించి చెప్తున్నారు, కాలాన్ని గురించి.
అయితే మన జీవన భృతి విషయం
ఉండు ఉండు.
అదే అదే టైం వేస్ట్ చేయకుండా అక్కడికే వస్తున్నాను. మీరు కూడా నా కాలాన్ని వృధా చేయకుండా, నన్ను విసిగించకుండా అడిగిన వాటన్నిటికీ సమాధానం చెప్పాలి. కాలము దాని విలువ గురించి ఆంధ్రజ్యోతి ఆదివారం ఇష్యూలో ఒక వ్యాసం రాశాను, అది మీరు చదవాలి.
కాళ్ళు పీకుతున్నాయిరా, కాసేపు కూర్చుంటాను.
ఏమిటి మీరు ఇక్కడ తీరిగ్గా కూర్చుని కథాకామామేషు చెప్పుకుంటూ కాలం వృధా చేయడానికా వచ్చింది? ఇప్పుడు కాసేపు కూర్చుంటామంటారు, ఆ తర్వాత పడుకుంటామంటారు. ఇట్టాగే టైం వేస్ట్ చేసేది. నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి అంతే.
అలాగే. మాకు ప్రభుత్వం జీవన భృతి ఎంత ఇవ్వాలనుకుంటున్నారు బాబు?
అబ్బా, వినబడలేదల్లే ఉంది. నేనండి ప్రశ్నలు వేయాల్సింది, టైం ఇట్టాగే వృధా చేసేస్తారు.
అయితే మీరే వెయ్యండి బాబు.
ఏమిటి మీరు?
ఘనాపాటిని.
అబ్బా, కుమ్మరి అంటే అర్థం అవుతుంది, కమ్మరి అంటే అర్థం అవుతుంది, మేదరన్నా అర్థం అవుతుంది. పుట్టిన ఘనాపాట అనేసి చూరుకుంటే నాకేం అర్థం అవుతుందండి? మీరేం చేసేవారో చెప్పకుండాను టైం ఇట్టాగే వేస్ట్ చేసేస్తారు.
ఘనాపాటి అంటే ధాత రాతి రాతిర్ధాత ధాత రాతి సవిత సవిత రాతిర్ధాత ధాత రాతి సవిత రాతి సవిత సవిత రాతి రాతి సవితేదం ఇదం సవిత రాతి రాతి సవితేదం రాతి సవిత.
ఆపండి ఆపండి. అయ్యో, సూటిగా సమాధానం చెప్పండి అంటే ఒకే ముక్కను పట్టుకుని ముందుకి వెనక్కి వెనక్కి ముందుకి తిప్పి తిప్పి కొడతారే, ఇదే టైం వేస్ట్ చేయడం అంటే. చూడండి, మీతో పెట్టుకుంటే ఇవాళ రోజంతా ఇలాగే గడిచిపోయేలా ఉంది. వెళ్ళండి, సెలవున్న రోజున రండి, తీరిగ్గా కూర్చుందాం. వెళ్ళండి.
చాలా ఇబ్బందుల్లో ఉన్నాను బాబు, ఒక్క యాభై రూపాయలు ఇప్పించండి దయచేసి.
నాకు వచ్చే డబ్బులో మినహాయించుకోవచ్చు.
కర్మ మళ్ళీ ఏమిటండి? మీ అర్హత ఏమిటో, మీకు ఏం వచ్చో ఏం రాదో, అసలు మీరు పండితులు అవునో కాదో తేల్చుకున్న తర్వాత ఆలోచించేది డబ్బిచ్చేది.
ఏమిటయ్యా తేల్చుకునేది? ఘనాపాటి అనే పదానికి అర్థం కూడా తెలియని నీకు అసలు ఆ కుర్చీలో కూర్చునే అర్హత ఉందో లేదో మేం తేల్చాలయ్యా. ఓ మహా పండితుడు, వృద్ధుడు కనీసం కూర్చోమనకుండా ఇందాకటి నుంచి నిలబెట్టే మాట్లాడుతున్నావే, ఏమిటయ్యా నీ సంస్కారం?
ఏమిటయ్యా నువ్వు మాట్లాడేది? పొద్దున్న లేస్తే ఇలాంటి వాళ్ళు సవా లక్ష మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వాళ్ళందరికీ చేతులెత్తి దండం పెడుతూ కూర్చోమంటావా?
ఏ ఓ డిగ్రీ అడ్డు పెట్టుకుని ఆ కుర్చీ ఆసరాగా చేసుకుని అందరి చేత నువ్వు దండాలు పెట్టించుకోగలేంది వేద వేదాంగాలు జీర్ణం చేసుకున్న ఇలాంటి మహానుభావుడికి పాదాభివందనం చేస్తే మాత్రం తప్పేమిటి? రోజు గడిచే దిక్కులేక మీ ముందులా పడిగాపులు పడుతున్నారు కదా అని చులకనగా చూడకండి. వాళ్ళ పాండిత్యం ముందు మీరు ఇచ్చే సహాయం ఏ పాటిదయ్యా?
I have no time discuss with you. Get out you bloody.
Hold your tongue.
ఊరుకో బాబు.
మూర్తి గారు రండి, పిలుస్తున్నారు.
ఆ నేనేనండి. ఎందుకు బాబు వారితో గొడవ పడ్డం?
గొడవ కాదండి, అతను సరైన పనే చేశాడు. మనం కళాకారులం, వృద్ధులం అని గౌరవం లేకపోయినా మనుష్యులం అనే మాట కూడా మర్చిపోయి అంత హీనంగా మాట్లాడుతుంటే ఎందుకు భరించాలి? పరిస్థితులు ఇప్పుడు చెప్తుంటే విన్నాను. నేను మీకు శాశ్వతంగా పరిష్కారం చూపించలేకపోయినా నా శక్తి కొద్దీ సమర్పించుకుంటున్నాను. చిన్న సహాయమే, కానీ మీ పాండిత్యానికి తగిన బహుమతి కాదు. పదచంద్ర.
రేయ్, పొద్దునేమిట్రా ఆటలో పని?
ఇటువంటి ఇప్పటికే పాట నువ్వు మూడు సార్లు పాడుండాల్సింది, నీ బదులు నేను పాడుతున్నాను, సంతోషించు.
నేనా మూడు సార్లా? ఎందుకు
ఎందుకేమిటి అసలు ఫస్ట్ ఫస్ట్ మీనాక్షి గారికి పార్కులో చెప్పులు అప్పడాలు అందిస్తున్నప్పుడే దొరకునా ఇటువంటి సేవ అంటూ ప్రారంభించి మీనాక్షి గారి గజ్జెలు బావిలోంచి తీసిస్తున్నప్పుడు ఆవిడ పాదాల వంక చూసి ఆహా నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపానమధిరోహణము చేయు త్రోవ అని నిన్న శర్మగాన్ని రిక్షాలో గవర్నమెంట్ ఆఫీసుకు తీసుకెళుతూ దొరకునా ఇటువంటి సేవ అంటూ ఫినిష్ చేసి ఉండాల్సింది. అంటే మూడు సార్లు అయిపోయినట్టే కదా మరి.
అంటే గజ్జెలు తీసిచ్చినా ఆయనతో ఆఫీస్కి వెళ్ళినా అసలు వాళ్ళకి ఏం చేసినా మీనాక్షి గారి కోసమేనని నీ ఉద్దేశం. బాయముడి చెప్పురాహో.
ఎందుకు ఆయముడు చెప్పురహో? నువ్వు మీనాక్షి గారిని ప్రేమించట్లేదా? నిన్నే, నువ్వు మీనాక్షి గారిని ప్రేమించడం లేదా?
రే ఏమిట్రా అక్కడ?
నువ్వు మీనాక్షి గారిని ప్రేమించట్లేదా చెప్పు.
రే రాటు.
ముందు నువ్వు ప్రశ్నిస్తున్నావు,
రే ఏమిట్రా అరుపులు?
ప్రేమిస్తున్నావా లేదా?
దిగు దిగు రాస్కెల్, నా విషయాలని ఇలా పబ్లిక్ చేస్తావరా?
అంటే ఆ విషయాలన్నీ నాతో ప్రైవేట్ గా చెప్పుకోవాల్సినవా?
చెప్పుకుంటానో దాచుకుంటాను, నువ్వు ఊరుకో.
నా ఊరుకో, నువ్వు చెప్పాల్సిందే.
ఏ చెప్తే ఉద్ధరిస్తావా?
శర్మగారిని వదిలిస్తాను గవర్నమెంట్ ఆఫీస్కి తీసుకెళ్ళావుగా, అదేమైందో చెప్పు.
అదేరా నా బాధ, ఏం జరగలేదు.
Don't worry don't worry, అటువంటి సేవ దొరికే ఏర్పాటు నే చేస్తాగా. లలలల లలల.
ఆహా.